వచ్చిన తర్వాత ఏదో
మల్లన్న
పక్కకు పోతాను.
బాబు తాతయ్య తట్టారావా?
మహేష్ ఆ సైడ్ పో.
అన్న మీరు వెనక్కి తిరగండి కొంచెం.
చూడమ్మా,
వదిలే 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 వదిలే.
మా ఇటు చూడమ్మా.
వెనక్కి తీసుకో, వెనక్కి తీసుకో.
చేతులు తీ, చేతులు తీయండి, చేతులు తీయండి.
నాగేంద్ర చేయి.
ఆ పిల్లడు కళ్ళల్లో పడితే జాగ్రత్త. బాయ్ అటు జరుగు, నువ్వు కూడా మీడియాలో కలిసిపోయి వచ్చేవా?
పోతలే, పోయేటట్టు నువ్వు అడ్డుపడుతలే, అడ్డుపోండి మీరు.
తీసుకో. చల్పతి.
కోపడతాడు పెద్ద ఆయన. ఉండు, వీడియో తీస్తా ఉంటే మనం అడ్డం పోతే.
చాలా పోతాయి.
హ్యాపీ దివాళీ శుభాకాంక్షలు అందరికీ. హ్యాపీ దివాళీ శుభాకాంక్షలు. నేను ఇక్కడికి వచ్చి ఫస్ట్ ఏం చూసారు, అందరి ఇల్లులు చాలా చాలా చిన్నగా ఉన్నాయి, అందరూ చాలా సఫర్ అయ్యారు. సో నేను చాలా హ్యాపీగా ఉన్నా. ఈరోజు నేను ఇక్కడికి వచ్చి దివాళీకి నేను వీరికి చాలా చేస్తా.
మెసేజ్ కూడా ఇచ్చాను, నైంటీ సిక్స్ ల్యాక్స్. నేను ఒక మెసేజ్ కూడా మా గ్రూపుల్లో పెట్టాను, వీలైనంత వరకు మీ గ్రామాల్లో అత్యంత పేదరికంలో ఉండేది గిరిజనులు కాబట్టి కనీసం ఆ గిరిజన బిడ్డలతో టపాసులు కాల్చో, టపాసులు ఇచ్చో, ఓ స్వీట్ ఇచ్చో, చాక్లెట్ ఇచ్చో కొంతసేపు స్పెండ్ చేయండి అని కూడా గ్రూపులో పెట్టుకోవడం జరిగింది. అందుకే బెంగళూరు నుంచి మనవడు మనవరాలు వస్తే వీళ్ళిద్దరిని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా తెలియాల ఏంటి, ఈ పిల్లలకి కూడా ఆ పావర్టీ, పేదరికం, ఆ పూర్ పీపుల్ ఏ కండిషన్స్ లో బతుకుతున్నారు అని అనేది తెలియాలని చెప్పేసి వాళ్ళిద్దరిని కూడా తీసుకురావడం జరిగింది. నేనేమంటాను, అక్కడ జగన్స్ కాలేజ్, అదే జగన్స్ కాలేజ్ పక్కనే కట్ట మీద గుడిసెలు ఉన్నాయి. అటువంటి వాళ్ళు ఆ సిఎస్ఆర్ ఫండ్లోనో ఏదో ఒక ఏదో ఒక వాళ్ళకి వచ్చే ఆదాయంలోనో పది రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళ పరిస్థితులు ఎట్ట మెరుగుపరచాలనే ఆలోచన ప్రతి ఒక్కరిలో రావాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.